అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తాం. నరసింహాపురంలో రూ. కోటి 31 లక్షలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన కేంద్ర మంత్రి వర్మ, ఎమ్మెల్యే అంజిబాబు. Bhimavaram మండలం నరసింహాపురం గ్రామంలో రూ. కోటి 31 లక్షలతో పలు అభివృద్ధి పనులకు మంగళవారం కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, అంజిబాబు శంకుస్థాపన చేశారు. రూ. 60 లక్షలతో నూతన సచివాలయాన్ని ప్రారంభించగా, రూ. 45 లక్షలతో మైక్రో ఫిల్టర్ నిర్మాణం, రూ. 26 లక్షలతో సీసీ రోడ్లకు కేంద్ర మంత్రి వర్మ, ఎమ్మెల్యే అంజిబాబు శంకుస్థాపన చేశారు. గ్రామాల్లో ఎటువంటి సమస్యలున్నా పరిష్కరిస్తామని, గ్రామాలను అభివృద్ధి చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధితోపాటు సంక్షేమ పథకాలను కూడా అందిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో గ్రామస్తులు, గ్రామ ఇన్ఛార్జ్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మొత్తం 56 లక్షలు పంచాయతీ 26.
శాసనసభ్యులు మరియు కేంద్ర మంత్రి వర్యులు పార్లమెంటు నరసాపురం పార్లమెంట్ సభ్యుల వారిచే రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుందండి. అందరూ కూడా తప్పట్లు సభ ఈరోజు నరసింహపురం గ్రామ పంచాయతీలో గ్రామ సభను ప్రారంభించాలంటే అధ్యక్షులు వారు రావాలి కాబట్టి మన గ్రామానికి ఉప సర్పంచ్ అయినటువంటి ఇందుకూరు ఆంజనేయరాజు గారిని వేదిక అలంకరించి, అలాగే గ్రామ ఎంపీటీసీ సభ్యులు వేగేశ్న విశాలాక్షి గారిని కూడా ఆహ్వానిస్తున్నామండి. గ్రామ టీడీపీ బీజేపీ నాయకులు శ్రీనివాసరాజు గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే నీటి సంఘ అధ్యక్షులు ఉద్దరాజు ఆంజనేయరాజు గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నామండి. రామకృష్ణ గారిని కూడా స్టేజ్ మీద ఒకసారి తీసుకొచ్చేస్తే అతిథులకి గిఫ్ట్లు ఇద్దామండి. అందరూ మన స్టాఫ్ అందరూ కూడా ఒకసారి గిఫ్ట్లు తీసుకురండి త్వరగా. సభను ఉద్దేశించి అధ్యక్ష స్థానం వహించినటువంటి మా వైస్ ప్రెసిడెంట్ గారు ఆంజనేయరాజు గారిని రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
చాలా మంచి కార్యక్రమాలు ఈ రోజున కొవ్వాడ గ్రామంలో ప్రారంభించుకుని నరసింహాపురం గ్రామం వరకు వచ్చాం. కొన్ని కోట్ల విలువ చేసే ఈ ప్రభుత్వ నిధులతో ఒక మంచి శాసనసభ్యులు, అలాగే ఒక పవర్ఫుల్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి వర్యుల యొక్క చేతుల మీదుగా అనేక మరి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పవర్ ప్లాంట్లు అయితేనేవండి, లేకపోతే సిమెంట్ రోడ్లు అయితేనేంటి, ప్రారంభించిన రోడ్లు, అలాగే వాటర్కి సంబంధించిన కార్యక్రమాలు అన్నీ కూడా ఇక్కడ కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. మనం ఒక మంచి ప్రభుత్వం వస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయనేది మనం అతి తక్కువ టైంలోనే మన ముందు కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో ఒక 5 సంవత్సరాల పాటు అభివృద్ధి అనేది ఏంటో తెలియకుండా ఓన్లీ కేవలం డబ్బులు ఇచ్చి ఓటు సంపాదించుకునే ఒక ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ఏ పరిస్థితి తీసుకొచ్చారో, అలాగే మన గ్రామాలను ఏ పరిస్థితి తీసుకొచ్చారో మనందరికీ తెలుసు. భీమవరం నుంచి అతి దగ్గరలో ఉన్న ఈ కొవ్వాడ నరసింహాపురం రహదారులకే దిక్కులేని పరిస్థితుల్లో మనం ఉండేవాళ్ళం. అటువంటి నుంచి ఈవేళ మరి గత సంవత్సరం నుంచి రహదారుల నిర్మాణం పూర్తయింది. ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా మన గ్రామాలకు మనం ప్రయాణిస్తున్నాం. అలాగే ఇప్పుడు మంచినీటి సమస్య ఏదైతే ఉందో డైరెక్ట్గా మరి కుళాయిల ద్వారా మన అందరూ కూడా జలజీవన్ మిషన్ అటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు సహాయ సహకారాలతో పూర్తిగా సమస్య పరిష్కారమైంది. కొత్తగా పెన్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా త్వరలోనే మీ అందరికీ కొత్త నూతన పెన్షన్లు వస్తే మన ఎమ్మెల్యే గారు చెప్తారు. ఇప్పుడు అటువంటి మంచి గవర్నమెంట్, మంచి అభివృద్ధి కార్యక్రమాలు మనం సాగుతున్నాం కాబట్టి మనందరూ కూడా రాబోయే రోజుల్లో కానీ ఇప్పుడు కానీ ఇప్పుడున్న ప్రభుత్వ అధికారులు, అలాగే ఇప్పుడు ఉన్న పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులుగా మనం ఎప్పుడు అండగా ఉంటే మనం అనేక మంచి పనులు చేసుకోవచ్చు అని సందర్భంగా తెలియజేస్తూ మరి నరసింహారం గ్రామస్తులకి అలాగే మనం ఈ కార్యక్రమానికి
కార్యకర్త నుంచి 40 సంవత్సరాలుగా మరి బీజేపీలో ఉండి చిన్న స్థాయి నుంచి ఎక్కడికో వెళ్ళిన వర్మ గారికి నా ప్రత్యేక పాదవందనం తెలియజేసుకుంటున్నాను. గారు అలాగే పులపర్తి రామాంజలి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకున్నాను. మనకు రెండు కళ్ళు ఉన్నాయి. ఆ రెండు కళ్ళు ఎవరంటే వర్మ గారు అలాగే అంజిబాబు గారు. ఎందుకంటే పొద్దున్న లేకగానే మనం తల్లిదండ్రులు దేవుడి ముఖం చూస్తాం. వర్మ గారు అంజిబాబు గారు పొద్దున్న చూసేది మన నియోజకవర్గాన్ని చూస్తారు ముందు. ఎక్కడ ఏం లేవు, ఎక్కడ ఏం గ్రాంట్లు తేవాలనే ఆ ఇద్దరు వ్యక్తులకి మరి నియోజకవర్గం నుంచి ఎంతో అభిమానించి ఎప్పుడు కూడా జీవితంలో కూడా మర్చిపోకుండా ఉండాలి మనం. ఎందుకంటే అన్ని గ్రాంట్లు ఇప్పుడు ఇందాక సాయిరాజు గారుని మన సుబ్రహ్మణ్యం గారు అన్నారు, మా ఊళ్ళో గొడవలు ఎందుకు గొడవ అంటే ఇన్ని కోట్ల రూపాయలు మీకు అభివృద్ధి ఇస్తారా? అలాగే పక్క గ్రామాలు కూడా మీ నరసింహపురం అలాగే అన్నవరం గ్రామాలలాగా కలిసిమెలిసి ఉండాలని అన్ని గ్రాంట్లు ఎంపీ గారి ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకోవాలని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై జనసేన, జై కూటమి.
మాజీ ఎంపీపీ బరి నెహ్రూ, జనసేన గ్రామాధ్యక్షులు. ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గంలో మన కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, పిఎస్సీ చైర్మన్ శాసనసభ్యులు అంజిబాబు ఆధ్వర్యంలో ప్రతి గ్రామం కూడా 48 గ్రామాలు 39 వార్డుల్లో ప్రతి చోట కూడా ప్రజలకి ఏదైతే అవసరమో అది 10 నెలల కాలంలో మరి చేసుకుంటూ వస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న కేంద్ర మంత్రివర్యులకి, పిఎస్సీ చైర్మన్ గారికి భీమవరం నియోజకవర్గ ప్రజల తరఫున, ప్రత్యేకంగా కోమలవరం నరసింహపురం గ్రామ ప్రజల తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, మన అవసరం తెలియజేస్తున్నాం వాళ్ళకి. ఎందుకంటే నిరంతరం ప్రజాసేవలో ప్రజలకు ఏం కావాలో తెలిసిన ప్రభుత్వం మంది, అలాగే అటువంటి నాయకులు మన నాయకులు. అంతమంది గత 5 సంవత్సరాలుగా ఎక్కడా కూడా అభివృద్ధి నోచుకోలేని పరిస్థితి. మరి ఇప్పుడైతే ప్రతి గ్రామంలో కూడా మరి అన్ని కూడా ఎన్ఆర్జీఎస్ నుంచి రోడ్లు వేయడం కానీ, అలాగే వైద్య సౌకర్యాలు కానీ, విద్యా విషయంలో కానీ, త్రాగునీటి విషయంలో కానీ, అలాగే రాబోయే రోజుల్లో కూడా మనం 2000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేసిన విషయంలో కానీ అన్ని కార్యక్రమాలు కూడా మరి పూర్తి చేస్తున్నారు. వాళ్ళకి ప్రజలుగా మన అందరం కూడా అండగా ఉండి రాబోయే రోజుల్లో మరి ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మన ముఖ్యమంత్రి గారు ఎంత కృషి చేస్తున్నారో మీకు తెలుసు. అమరావతి రాజధాని అవతి విషయం, పోలవరం ప్రాజెక్టు కానీ అన్ని కార్యక్రమాలు కూడా చేస్తారు. అలాగే మన నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా మరి బాధ్యతతో చేస్తున్న ఇరువురు నాయకులకు కూడా మనందరం మరి తప్పకుండా మీరు అందరూ కూడా మరి స్వాగతం చెప్పాలని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా మనందరూ కూటమి ప్రభుత్వం మనందరికీ ఎలక్షన్లు కానీ, సర్పంచ్లు కానీ, అలాగే మున్సిపాలిటీ కానీ అన్ని కూడా మరి అన్ని కూడా క్లీన్ చీట్ చేసే విధంగా మన నాయకులందరూ కలిసి పనిచేయాలని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ప్రభుత్వం ఉంది కాబట్టి స్థానిక సంస్థల్లో కూడా అన్ని ఎన్నికల్లో కూడా మనమే గెలిచే విధంగా మన నీటి సంఘం, నీటి వినియోగదారుల సంఘం ఎలక్షన్ చేసుకున్నాం. మరి అన్ని కూడా ఇంత ముందర అయితే మరి డ్రైనేజీ వ్యవస్థ కానీ, పంట నీటి వ్యవస్థ కానీ, ఏ వ్యవస్థ కూడా లేకుండా చేశారు. ఇప్పుడు అయితే అన్ని కూడా మనం పనిచేస్తున్నాం, అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్న ఇరువురు నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం నరసింహపురం గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నాగేశ్వరరావుకి ధన్యవాదాలు.
అయితే వాగ్దానాలు చేసిందో అన్ని వాగ్దానాన్ని కూడా సూపర్ 6 పథకాలు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా శరవేగంతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం సహకారంతో నరేంద్ర మోడీ గారి సహకారంతో అటు పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి రాజధాని అభివృద్ధి విషయంలో కానీ, ఇండస్ట్రీస్ తీసుకురావడంలో కానీ అన్ని కార్యక్రమాలను కూడా గత 5 సంవత్సరాల్లో పూర్తిగా విఫలమైనటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ గ్రామంలో కూడా భీమవరం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా మరి సీసీ రోడ్లు కానీ, మంచినీటి పథకాలు కానీ, అన్ని రకాలుగా పంచాయతీ భవనాలు, మరి వాటర్ ఫిల్టర్ బెడ్లు ప్రారంభోత్సవం చేసుకుంటూ గ్రామాల అభివృద్ధి కోసం చేస్తున్న కృషికి మరి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈరోజు భీమవరం నియోజకవర్గం కొవ్వాడ, అన్నవరం, నరసింహపురం గ్రామాల్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవం, శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ గ్రామంలో శ్మశాన వాటికి మీదుగా డంపింగ్ యార్డ్ రోడ్డుకి 8 లక్షల రూపాయలు, నాగరాజు ఇంటి వద్ద నుంచి పీడబ్ల్యూడి స్కీమ్ పంపింగ్ వరకు 3 లక్షల రూపాయలు, నూతన మైక్రో ఫిల్టర్స్ ఉండి కాలం నుంచి పీడబ్ల్యూ స్కీమ్ వరకు జలజీవ మిషన్ కింద 45 లక్షల రూపాయలు, గాదిరాజు సుబ్బరాజు ఇంటి వద్ద నుంచి నూతన సచివాలయం వరకు 5 లక్షల రూపాయలు, నూతన సచివాలయం నిర్మాణానికి 40, 20, 60 లక్షల రూపాయలు, నూతన సచివాలయం బిల్డింగ్ వరకు జిఎస్పి రోడ్డుకి 5 లక్షల రూపాయలు, కంకరాజు ఇంటి వరకు జిఎస్పి రోడ్డుకి ఒక 5,50,000 రూపాయలు ఈ గ్రామంలో ఈరోజు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి చేతుల్ని వారు కేంద్ర మంత్రిగా వచ్చిన తర్వాత మనకి ఎన్నో నిధులు సమకూరుస్తున్నారు, ఎంతో సహకారాన్ని ఇస్తున్నారు. వారికి మనందరి తరపున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. వారి సహకారం ఎంపీగా కాకుండా కేంద్ర మంత్రిగా కూడా ఉండటం వలన మనకి అత్యధిక నిధులు తీసుకువచ్చే అవకాశం కల్పిస్తున్నారు. ఈరోజు లోసర్ నుంచి తాడేపల్లిగూడెం వరకు 4 లైన్స్కి 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు, 100 కోట్లు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి 14,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. ఏ కార్యక్రమం చేసినా మన ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి, అభివృద్ధి చెందాలనే ఆలోచనతో ఆయన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఇప్పుడే చెప్పారు, మీరు ఏ పనులున్నాయో ఆ పనులన్నీ కూడా మాకు తెలియజేయండి, నేను కేంద్ర నిధుల నుంచి ఎంపీ ఫండ్స్ నుంచి కూడా నేను నిధులు సేకరించి మీకు అందిస్తానని చెప్పి తెలియజేశారు. వారికి మనందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమం, మరి చక్కని పంచాయతీ కార్యాలయం కట్టారు, దానికి ఈరోజు ప్రారంభించుకోవటం వర్మ గారి చేతుల మీద చాలా సంతోషకరం. అలాగే జిఎస్పి రోడ్లు వేశారు, ఎంపీపీ ఫండ్స్ నుంచి, పంచాయతీ ఫండ్స్ నుంచి. రోడ్లు అనేవి వీలైనంత వరకు సిమెంట్ రోడ్లకి ప్రాధాన్యత ఇవ్వండి. జిఎస్పి రోడ్లు వేస్తే ఆగవు. ప్రతి రోడ్డు కూడా వీలైనంత వరకు సిమెంట్ రోడ్డు వేయడానికి ఆలోచన చేయాలని, దానికి తగిన విధులు నిధులు నేను సమకూరుస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారు, కేంద్ర భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తున్నాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. వేలాది కోట్ల రూపాయలతోటి అమరావతి రాజధాని నిర్మించడానికి కేంద్ర సహకారం అందించింది. పోలవరం పూర్తి చేయడానికి కేంద్రం సహకరించింది. కేంద్ర సహకారం మనం మర్చిపోలేము. ఈరోజు మన రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిపోయిన ఈ 5 సంవత్సరాల్లో ఉన్న రాష్ట్రాన్ని కేంద్ర సహకారం వల్లే మళ్ళీ మామూలు పరిస్థితికి వస్తున్నాం. మరి గ్రామాల అభివృద్ధికి, గ్రామ సమస్యలకి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. 3000 రూపాయలు ఇచ్చే పెన్షన్ని 4000 రూపాయలు చేసాం. దీపం పథకం కింద 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. రేపు నెలలో అమ్మ దీవెన ఇస్తాం. రేపు నెలలో అమ్మ దీవెన, రేపు నెలలో అమ్మ ఒడివి ఇస్తాం. ఏంటమ్మా ఏంటి ఏంటి రాష్ట్ర ఎన్ని సూపర్ 6 పథకాలు అమలు చేసి మన రాష్ట్రాన్ని గ్రామానికి నా ఆలోచన ఒకటే, రాగల రోజుల్లో ఇంకా మిగిలిన రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేసి, సీసీ డ్రైన్లు నిర్మించి, మంచినీటి సౌకర్యాన్ని పెంచి, ఈ గ్రామానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవన్నీ చేసి ఈ గ్రామాన్ని మంచి గ్రామంగా అభివృద్ధి చేయడానికి మా వంతు మేము కృషి చేస్తాం. ఈ 4 సంవత్సరాల్లో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
నరసింహపురం గ్రామంలో ఈరోజు దాదాపు కోటి 31 లక్షల కార్యక్రమాలకి ప్రారంభించుకోవడం కానీ, శంకుస్థాపన భూమి పూజ చేయడం కానీ జరిగింది. ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి సభకు అధ్యక్షత వహించినటువంటి గ్రామ ఉప సర్పంచ్ శ్రీ ఆంజనేయరాజు గారు, శాసనసభ్యులు, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనంతా కూడా చూస్తున్నాం అనేటువంటి విషయాన్ని మీరంతా కూడా గమనించారు. గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఈ విధమైనటువంటి కార్యక్రమాలు గ్రామాల్లో ఎక్కడ కనపడలే. ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెద్ద ఎత్తున అభివృద్ధి పథకాలకు శ్రీకారం చుట్టింది రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ. ఇవాళ మీ గ్రామంలో చక్కటి పంచాయతీ కార్యాలయ భవన నిర్మాణం చేసుకుంది, చాలా ఆనందం వేసింది. ఇవాళ గ్రామ పరిపాలనలో, గ్రామ స్వరాజ్యంలో, గ్రామ స్వపరిపాలనలో పంచాయతీ కార్యాలయం ఆధారంగా జరుగుతుంది. పంచాయతీ కార్యాలయం అనేది గ్రామానికి గుండెకాయ లాంటిది అనేటువంటి విషయం మీ అందరూ కూడా గమనించాలి దయచేసి. ఇవాళ మీ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ కార్యాలయం ఒక మన సొంత ఇంటిలో ఏ విధంగా గృహప్రవేశం చేసినప్పుడు మనకు ఆనందం కలుగుతుందో ఆ విధమైనటువంటి వాతావరణం చక్కటి రంగులతో ఇవాళ గ్రామ పంచాయతీ కార్యాలయం మనం ప్రారంభించడం జరిగింది. గతంలో చూసాం, పనులు పూర్తవకుండా రంగులు వేసుకున్నటువంటి సందర్భాన్ని గమనించాం. పనులు పూర్తి చేయకుండా లోపలంతా పెట్టుకుని పెండింగ్ పెట్టుకుని బయటికి రంగులు వేసుకున్నటువంటి వైనం నుంచి ఈ విధంగా చక్కటి కార్యాలయాన్ని రూపొందించుకునేటువంటి రోజులు ఇవాళ వచ్చాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తుంది. ఇవాళ గ్రామాల్లో పెద్ద ఎత్తున ఎన్ఆర్జీఎస్ పనులు, గ్రామాల్లో పెద్ద ఎత్తున జలజీవన మిషన్ పనులు. గత ప్రభుత్వం చేతులెత్తేస్తే జలజీవన మిషన్ పనులు చేయడానికి 2025తో జలజీవన మిషన్ యొక్క పరిమితి ముగిసింది. వాస్తవంగా వచ్చినటువంటి నిధులను 2025కి ఖర్చు పెట్టాలి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఖర్చు పెట్టిన కారణంగా కేంద్ర ప్రభుత్వం ఈ పరిమితిని 2028 వరకు పెంచింది. రాబోయేటువంటి రోజుల్లో కూడా పెద్ద ఎత్తున జలజీవన పనులు ముందుకు వెళ్ళాలనేటువంటి విషయం. ఇవాళ మీ గ్రామంలో 83 లక్షలు, 45 లక్షలు ఫస్ట్ ఫేజ్లో వచ్చాయి, పనులు పూర్తయ్యాయి. 38 లక్షలు సెకండ్ ఫేజ్లో వచ్చిన పనులు కొనసాగుతున్నాయి.
ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందాలి, ప్రతి ఇంటికి కూడా ఉచితంగా కుళాయి ఇవ్వాలి. ఉచితంగా కుళాయి ఇవ్వాలనేటువంటిది జలజీవన్ మిషన్ యొక్క లక్ష్యం. 2019లో కేంద్రంలో నరేంద్ర మోడీ గారి రాజ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం జలజీవన్ మిషన్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇలాంటి ఒక చిన్న గ్రామానికి వేళ దాదాపు 83 లక్షలు వచ్చింది. భవిష్యత్తులో మరిన్ని వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఇప్పుడే నేను ఇన్ఫర్మేషన్ చూస్తే ఇంకా 34 ఇళ్ళకి గ్రామంలో మంచినీటి కనెక్షన్ లేదనేటువంటిది వివరాలు నాకు కనిపించింది. అంటే ఇంకా ఇటువంటి గ్రామంలో, అభివృద్ధి చెందినటువంటి గ్రామంలో కూడా కుళాయి కనెక్షన్ లేని ఇల్లు ఎందుకున్నది అనేటువంటి ప్రశ్న నాకు ఉత్పన్నమైంది. 2070 మంది జనాభా ఉంటే మీ గ్రామంలో, 714 ఇల్లులు ఉంటే మీ గ్రామంలో 680 ఇళ్ళకి మాత్రమే కుళాయి కనెక్షన్లు ఉన్నాయి, 34 ఇళ్ళకి కుళాయి కనెక్షన్ లేవు అనేటువంటి వివరాలు నేను ఇప్పుడే చూశాను. కాబట్టి అధికారులకు చెప్తున్నా ఇవాళ దయచేసి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో 34 ఇళ్ళు కలెక్షన్స్ లేవు. 38 లక్షల్లో పనుల్లో ఈ 34 ఇళ్ళు కూడా కవర్ చేస్తాం అనేటువంటి విషయాలు ఇవాళ అధికారులు చెప్తున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో మీ ఊళ్ళో ఉన్నటువంటి 714 ఇళ్ళకి కూడా సురక్షితమైనటువంటి మంచినీరు మీ ఇంటికి చేరుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పడానికి మీరు అందరూ కూడా గర్వపడాలి దయచేసి. ఎందుకంటే ఇవాళ మనకు వచ్చేటువంటి రోగాల్లో 90% రోగాలు సరైనటువంటి నీరు తాగని కారణంగా, రక్షిత మంచినీరు లేని కారణంగా ఇవాళ అనారోగ్యం పాలవుతున్నాం, ఆసుపత్రులు పాలవుతున్నాం. ఆసుపత్రులు పాలైతే కుటుంబాలు ఆర్థికంగా చిన్నాభిన్నం అయిపోతున్నటువంటి విషయం మనంతా కూడా గమనించాలి. ఉన్న ఎకరం అరెకరం పొలాలు అమ్ముకునేటువంటి పరిస్థితి రోగాలు వస్తాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటి ప్రయారిటీ గ్రామాల్లో సురక్షితమైనటువంటి నీరు ఇంటింటికి అందించాలనేటువంటి ఒక ఆలోచన. అదేవిధంగా అనేక రోడ్లకు కూడా ఇవాళ ప్రారంభోత్సవాలు చేశారు. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రశాంతంగా ఉంది రాష్ట్రం. దౌర్జన్యాలు లేవు, అక్రమ కేసులు లేవు, అక్రమ అరెస్టులు అంతకన్నా లేవు, అధికారులను భయపెట్టేటువంటి పరిస్థితి లేదు, అధికారుల్ని పనిచేయించేటువంటి సంస్కృతి తప్పించి అధికారులను బ్లాక్మెయిలింగ్ చేసేటువంటి సంస్కృతి లేదు ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ పార్టీలకు కానీ. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈవేళ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు వెళ్తుంది అనేటువంటి విషయాన్ని మీరంతా కూడా గమనించాలి. ప్రధానమంత్రి గారి యొక్క ఇమేజ్ కారణంగా పెద్ద ఎత్తున సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు స్థాయి వరకు కూడా అనేక సంక్షేమ పథకాలు అందాలి అనేటువంటి ఆలోచనతో పాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. చక్కటి విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నిరంతరం పేదల గురించి ఆలోచించేటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం, వారి ముగ్గురు నాయకుల కలయికతో, మూడు పార్టీల కలయికతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు పరిగెడుతున్నాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము ముందుంచుతున్నాం. గత 5 సంవత్సరాల్లో పెండింగ్లో ఉన్నటువంటి అనేక కార్యక్రమాల్ని మా హయాంలో పూర్తి చేస్తామనేటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాం. ఇందాక కొంతమంది పెద్దలు చెప్పారు, దాదాపు అర కిలోమీటర్ పైగా 550 మీటర్ల రోడ్డు పెండింగ్లో ఉంది నరసింహపురానికి సంబంధించి. సిమెంట్ రోడ్డు, అదే రోడ్డు అనేది పేరు, వీళ్ళకి ఏం చెప్తే అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఒక ముక్క మిగిలిపోయింది, కొవ్వాడికి సంబంధించి రోడ్డు పూర్తయింది. కాబట్టి అర కిలోమీటర్ సిమెంట్ రోడ్డు కూడా మేము త్వరలోనే 15 రోజుల్లోపు శాంక్షన్ ఇస్తాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. గ్రామ పెద్దలు ఆంజనేయరాజు గారు, సాయిరాజు గారు, ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యరాజు గారు, ఇతర పెద్దలు మా దృష్టికి తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఎమ్మెల్యే గారు నేను కలిపి ఆలోచించాం. వెంటనే ఆ రోడ్డు కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా నరసింహపురం శ్మశానానికి సంబంధించి కూడా పెద్దలు నా దృష్టిలో పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు నేను ఈ మధ్యకాలంలో కూర్చున్నాం. భీమవరం అసెంబ్లీలో ఎక్కడ కాంపౌండ్ వాల్ లేనటువంటి శ్మశానం ఉండడానికి వీల్లేదు. శ్మశానానికి వెళ్తే ఒక పార్క్ వెళ్ళాము అనేటువంటి ఫీలింగ్ రావాలనేటువంటి విధంగా పనులు చేయాలని శాసనసభ్యులు నేను కూడా ఆలోచన చేసాం. ఈ మధ్యకాలం ఎక్కడ శ్మశానాల్లో అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి, చివరి అందరికీ మనందరికీ కూడా చేరేటువంటి పరిస్థితి. అక్కడికి గుళ్ళ మీద పెద్ద ఎత్తున పెట్టుబడి పెడతాం, దాతలు వస్తారు, కానీ శ్మశానాన్ని నిర్లక్ష్యం చేస్తున్న సంగతి మనంతా కూడా గ్రహించాం. కాబట్టి ఈ అసెంబ్లీలో ఎక్కడ శ్మశానానికి వెళ్ళినా కానీ ఒక పార్కుకు వెళ్ళేమైనటువంటి అనుభూతి కలిగే విధంగా మేము రాబోయేటువంటి రోజుల్లో శ్మశానాలు అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా కూడా మీకు అందరికీ తెలుసు. పెద్దలు చెప్పారు, నరసింహపురంలో సరైనటువంటి శ్మశానం లేదు, కాంపౌండ్ వాల్ లేదని. పక్కనున్నటువంటి కొవ్వాడ గ్రామంలో చక్కగా వారు సొంత నిధులతో అభివృద్ధి పరుచుకున్నారంటే ఎంతైతే అంత నేను 75% ఇస్తాం, నేను శాసనసభ్యులు కలిపి 25% గ్రామస్తుల్లో ఉన్నటువంటి పెద్దలను సహకరించమని అడగండి అంటే తప్పనిసరిగా ఆ విధంగా చేద్దామని మీ ఉపసర్పంచ్గా ఉన్నటువంటి ఆంజనేయరాజు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధంగా రాబోయేటువంటి రోజుల్లో శ్మశానం పూర్తి చేస్తాం, ఇంకేమైనా పెండింగ్ పనులు ఉంటే కూడా పూర్తి చేస్తాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ మరొకసారి ఈ మూడు పార్టీల ప్రభుత్వానికి మీ అందరి అండదండలు ఎప్పుడు ఉండాలనేటువంటి ఒక ఆకాంక్ష.
అభివృద్ధి చేసేటువంటి ప్రభుత్వాన్ని గెలిపించాలని, ఈ విధంగా గెలిపించిన రోజున తప్పనిసరిగా అభివృద్ధి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. వేళ రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిధుల కొరత ఉన్నది. దాదాపు 14 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినటువంటి ముఖ్యమంత్రిని మీరంతా చూశారు. 14 లక్షల కోట్లు అప్పు వేళ ఈ రాష్ట్ర జనాభా మీద అప్పు పంచితే తలొకడికి 3 లక్షల రూపాయలు అప్పు ఉంటుంది. వేదిక ముందు ఉన్నోళ్ళ మీద కానీ వేదిక పైన ఉన్నోళ్ళు కూడా మన తలలో తాకట్టు పెట్టి అప్పు తెచ్చింది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. రాష్ట్రంలో ఒక రూపాయి లేనటువంటి పరిస్థితి, కనీసం అప్పు పుట్టలేనటువంటి పరిస్థితి వేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అయితే ఏదైతే మూడు పార్టీల కలయికల కారణంగా పెద్ద ఎత్తున కేంద్రం నుంచి నిధులు ఈ రాష్ట్రానికి వస్తున్నాయనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తా ఉన్నా. అమరావతి అభివృద్ధి కానీ, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కానీ, విశాఖలో రైల్వే జోన్కి కానీ, అమరావతిలో చక్కని దేశమంతా కనెక్టివిటీ చేస్తూ రైల్వే కొత్త మార్గాలు నిర్మాణం చేయడానికి కానీ, ఈ విధంగా ఎన్ఆర్జీఎస్ నిధులతో పెద్ద ఎత్తున గ్రామాల్లో అభివృద్ధి, జలజీవన్ మిషన్ నిధులతో పెద్ద ఎత్తున రక్షిత మంచినీటి గ్రామాల్లో ప్రజలందరికీ అందేటువంటి పరిస్థితి, అనేక సంక్షేమ పథకాలు ఈ రోజున గ్రామాల్లో. కాబట్టి ఈ మూడు పార్టీల ఆధ్వర్యంలో జరిగేటువంటి ప్రభుత్వానికి మీ అందరి సహాయ సహకారాలు కూడా భవిష్యత్తులో ఈ విధంగా అందజేయాలని విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి గ్రామంలో ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమ పనులు చేసినందుకు స్థానిక పాలక వర్గాన్ని, సర్పంచ్ని కానీ, ఉప సర్పంచ్ని కానీ, ఇతర సభ్యుల్ని కానీ కూడా అందరినీ అభినందిస్తూ, మీకు ఎప్పుడు అభివృద్ధిలో మా తోడు ఉంటుందనేటువంటి విషయాన్ని సభాముఖంగా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
తరపున ఇంకా రానా ఒకటా? ఇంకోళ్ళు ఉన్నారు. గ్రామం తరపున మరి బౌద్ధ విగ్రహం కానుకగా వేస్తున్నారు. మీరందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాం. మీరందరూ తప్పలు కొట్టాలి. మీ ఊరు వచ్చారు, మంచి కలిపి మరి బౌద్ధ విగ్రహాన్ని ప్రదానం చేస్తున్నారు. వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.